అసలు చూడండి, యాజ్ it is దింపేసింది అనమాట రెస్టారెంట్ స్టైల్లో. భలే పెట్టింది కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరు బాగున్నారా?
అందరికీ happy new year.
Happy new year.
Finally మొత్తానికి మనం కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేశాం. మీ రెజల్యూషన్ ఏంటో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేనైతే నా వరకు నేను ఏమనుకుంటున్నానంటే ఈ సంవత్సరంలో ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా three sixty five days video పెట్టాలని అయితే ప్రయత్నం, అదే అనమాట నా రెజల్యూషన్ ఈ సంవత్సరం. మరి పావని నీకేంట్రా?
నాకు కూడా three sixty five days videos పెట్టాలి, అలాగే బిజినెస్ ని మంచిగా రన్ చేయాలి.
డెవలప్ చేయాలి, అదండి సంగతి. మరి ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా ఏంట్రా?
ఈరోజా ఈరోజు పోయిన సంవత్సరం నుంచి అనుకుంటున్నామండి. మనం తమ్నేల్ కూడా పోయిన సంవత్సరమే చేయించాం కదా, అదే ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అప్పుడు చేయించాను తమ్నేల్.
పోయిన పోయిన సంవత్సరం అంటే వారం రోజులు అవుతుంది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి న్యూ ఇయర్ కోసం వెయిట్ చేస్తున్నాయి అంటే మాకు అసలు వీడియో చేయడానికి కుదరలేదు. ఏంటంటే హరికి ఫేవరెట్ అన్నమాట నల్లి గోష గోష్ట
నల్లి గోస్ట్ అంటారు, గోష్ అంటారు, ఇంకా రకరకాలుగా అంటారు.
ఆ రకరకాలు నల్లి మటన్ నల్లి biryani.
అదండి సంగతి. పెద్ద పెద్ద నల్లీలు అయితే కొట్టించుకొచ్చా పొద్దున్నే వెళ్ళి. ఇప్పుడైతే శుభ్రంగా ఎలా చేస్తుంది చూసి ఒక పట్టు పట్టేద్దాం. మరి
ఇయర్ అందరికి చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ప్రయత్నాలు మనం చేద్దాం, ఇంకా మిగతాదంతా దేవుడి దయ అన్నమాట.
అంతే అంతే, అందరూ హ్యాపీగా ఉండండి, ఓకేనా? మనమైతే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. డే వన్ వీడియో చెప్పడం మర్చిపోయా, మన ఇంట్లోకి ఒక స్పెషల్ వస్తువు వచ్చిందండి. పావని చూపించేస్తున్నా. పావని పట్టుబట్టి ఎప్పటి నుంచో అడుగుతుంటే నిన్నే తీరిందనమాట పావని కోరిక. అదేంటో చూపిస్తా చూ. ఇదిగోండి, ఇదే ఆ కొత్త వస్తువు, దేవుడు మందిరం అన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటుంటే మొత్తానికి ఇలా కుదిరిందనమాట. ఇదిగోండి మన అమ్మవారు, ఆవిడ ఒక్కడికే సరిపోయింది మందిరం ఏంటో. పైనేమో ఇలా పెద్ద ఫోటో, కిందేమో అమ్మవారి అమ్మవారు ఒక్కళ్ళే పెట్టారు. ఆ పెద్ద ఫోటో పట్టట్లేదు అన్నమాట. ఇంకందుకే ఇంకా సర్లే అమ్మవారు ఒక్కదే ఉంట ఉండాలనుకున్నారేమో, ఇంకందుకే ఇలాగనమాట. బాగుందా మందిరం? ఇంకా దాంట్లో వేరే అన్న పెడదాము, చిన్న చిన్న ఫోటోలు అన్న కొని. ఆ ప్రస్తుతానికి అయితే మన అమ్మవారు ఒక్కళ్ళే అలా ఉన్నారన్నమాట. సరే, వీడియో ఇంకా స్టార్ట్ చేసే ముందు వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? నల్లి biryani చేసేద్దాం పదండి. ఇదిగోండి ఎంత ఉందో చూసారా, మామూలు హోటల్ స్టైల్లో చేద్దామని ఇంత కొట్టించామన్నమాట. బాగుంది. ఇదేనా నువ్వు అడిగిన సైజు?
అంతే,
ఇంకేంటి ఈ రెండే ఇచ్చాడు, మొత్తం నాలుగు ఇచ్చినట్టు ఉన్నాడు.
ఈ రెండే వచ్చినాయి మరి, చిన్నవి వచ్చినాయా?
చిన్న వేసి ఉంటాడు అది. దాంతోపాటు ఇంకోటి కూడా ఉంది ఇదే biryani లోకి.
కీమా. ఇది కొంచెం ప్రాసెస్ పట్టిద్దండి, అందుకనే అంటే చేసుకునేటప్పుడు మనకు అర్థం అవుద్ది అనమాట. కీమా సపరేట్గా, ఇగోండి నల్లీలతో కొంచెం మేక మాంసం సపరేట్గా తీసుకోవాలి.
ఓకే ఓకే, ఇదిగోండి కేమా. ఇది ఎక్కువ దొరకలేదు, పావు కేజీ దొరికింది. సరే, ఇవైతే వాష్ చేసేసుకొని ఎరా వంట చేసేద్దాం. biryani సెటప్ అయితే వేసేసామండి. ఇదిగోండి నల్లీలు ఎంతసేపు కడిగింది తెలుసా? దగ్గర దగ్గరగా అరగంట పైనే కడిగింది అనమాట.
చెత్తగా ఉన్నాయి.
అంత క్లీన్గా అంత నీట్గా చేస్తుంది.
ఆహా, అది మీద పడతారు హరి, ఆ చెక్క చెత్త అంతా అంతా వచ్చింది.
ఉమ్, ఉమ్, అదేలే
ఇంకా కూర్చో ఒక్కొక్క ముక్క కడిగి నేను కడిగే కడుగుడికి దీంట్లో ఉన్న సప్ప పడిపోద్దేమో మాంసం.
సబ్బడిపోద్ది. ఉమ్. సరే అయితే చేసేద్దాం ఇంకా.
చేసేద్దాం. ఇదైతే నా ఓన్ రెసిపీ అయితే కాదు, ఇది biryani హరికి చాలా ఫేవరెట్. ఇది చేసి నాకైతే రాదంటే ఇవన్నీ హోటల్ స్టైల్స్ అంతా మనకి ఎక్కడ వస్తాయి, బట్ నేర్చుకోవాలనుకొని మనం రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాం కదా, దాన్ని చూసి కొంచెం సెర్చ్ చేసి ఒక తమిళ ఛానల్లో చూసాను అనమాట. ఛానల్ పేరు కూడా గుర్తులేదు నాకు. వాళ్ళు సోంపు అదంతా వేసారు, అవన్నీ అవాయిడ్ చేసి మనకి తగ్గట్టుగా ఇంక యాస్టీస్ డిట్టో దించేస్తున్నా. సోంపు ఇంకా కుంకుమ పువ్వు వేసారు, అవి రెండు వాడకుండా మిగతాది ఇంకా మనకి మనం ఏం వేసుకుంటాం అవంతా వాడి రెసిపీ చేస్తున్నాను అనమాట.
ఓకేరా.
ఫస్ట్ పసుపు వేసేసుకుందాం.
ఉమ్. ఆహా, మ్యారినేషన్ చేసుకోవాలా?
ఇది నానబెట్టేసుకోవాలి. ఇవంతా కలిపేసి మసాలాలన్నీ ఒక అరగంట పావు గంట నానబెట్టేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
బాస్మతి బియ్యం కూడా కొంచెం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, సాల్ట్,
ఓకే. <chuckles>
కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఓకే. ఓకేరా. కొట్టు కొట్టు.
రావట్లేదు. ఇది జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి. ఓకే.
ఇది ధనియాలు, చెక్క, లవంగాలు, యాలుక్కాయలు అవంతా రోస్ట్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని చేసుకుని పొడి.
ఉమ్, ఓకే.
ఈ హరి
నెయ్యా? నేను నూనె అనుకున్నాను రది.
నెయ్యి, కాచిన నెయ్యి,
ఓకే. ఉమ్, ఉమ్. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా?
నూనె వేయాలి.
ఆ, నూనె నెయ్యి కూడానా?
నూనె నెయ్యి
కొద్దిగా నూనె వేసిందండి, అలాగే నెయ్యి వేసింది, ఇప్పుడు నూనె కూడా వేస్తుంది.
కొంచెం నెయ్యి వేసానండి, కొంచెం నూనె వేస్తున్నా.
ఉమ్.
ఇందులోకి పెరుగు వేసుకోవాలి.
పెరుగా? ఇదేం విచిత్రం అంటారా, తిన్నప్పుడు బాగానే ఉంటుందిగా మరి.
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
ఉమ్.
హరి అలా అనక హరి, నువ్వు తిని చెప్పాలి.
<giggles> అంతేలే. ఆహా, తినేటప్పుడు బాగుంటుందిలే అంటున్నా, ఇది చూస్తే.
కొత్తిమీర, పుదీనా
ఉమ్, ఓకే.
రెండు కలిపి
ఆ, సరేరా, కనిపిస్తున్నాయిలే.
ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి బాగా.
ఉమ్, మ్యారినేట్ చేసేయాలి.
మర్దన చెయ్యాలి.
మర్దన. ఉమ్, నాకు మూలుగు లాగటం అంటే ఎంత ఇష్టమా. <chuckles>
నాకు అసలు ఈ మటన్ పట్టుకోవడం కూడా ఇష్టం లేదు,
మరి పెళ్ళైన తర్వాత తప్పదమ్మా ఇంకా.
కానీ నీకు భలే ఇష్టం కదా ఈ nalli biryani.
పె- అవును
రాజమండ్రిలో టేస్ట్ చేసావు, అక్కడ నుంచి బాగా ఇష్టం.
అవును అవును అవును.
అయిపోయిందరా మర్దన?
అయిపోయింది.
మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలా? ఓకే ఓకే, పక్కనంటే పడేయండి దీన్ని కాసేపు.
హరి ఇవి నానబెట్టేసాం కదా నల్లీలు ఇవన్నీ మటన్, దీంట్లోకి వాటర్ వేసుకుందాం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ వాటర్ biryani లో యూస్ చేసుకుంటాం అనమాట, అందుకే వాటర్ వేసుకొని
ఉమ్, ఉమ్.
మిక్సీ వచ్చి మిక్సీ అంటున్నాను చూడు, కుక్కర్ మూత పెట్టి మటన్ లేదే కదా, ఒక ఐదు విజిల్స్ వేస్తే సరిపోద్ది.
<laughs> ఆ, ఆ, ఓకేరా.
ఈలోపు రైస్ కడిగేసి నానబెట్టేసుకున్నాం, బాస్మతి బియ్యం.
బాస్మతి ఇది. ఉమ్,
అది ఇందులో నల్లి పీసులు కొద్దిగా జ్యూస్ పక్కకు తీసుకున్నాం, సూపు ఇది కొంచెం తీసుకొని అవునండి పక్కన పెట్టుకుందాం.
ఉమ్, ఉమ్, ఉమ్. జ్యూస్ అంటే అదే సూపు. ఉమ్. ఇది తాగేయడమేనండి ఉప్పు వేసుకుంటే మటన్ సూప్ అంతే కదా? నిజమే కదరా, తాగొచ్చు కదా?
అవును తాగొచ్చు.
ఉమ్. మటన్ ముక్కలు అవసరం లేదా?
మటన్ ముక్కలు రైస్లో వేసేసి దమ్ పెట్టేయడమే.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నాం అయితే ఈ సూపుని ఆ, ఇదేంటిదంటే నల్లీలు.
కొంచెం సూప్ ఎక్కువ కాదు,
ఉమ్, ఉమ్,
మిగతా సూప్ అంతా రైస్లోకి వేసేసుకుందాం. అదే మామూలు ఎసరు పోసుకుంటాం కదా, ఈ సూప్తోనే ఎసరు పోసుకుందాం.
ఆ, ఉమ్. ఓకేరా.
ఈ క్వాంటిటీ తీసేసుకుందాం.
ఉమ్, ఉమ్, బాగా ఉడికిందిరా.
గ్యాస్ వెలిగించి దీంట్లో వండుతున్నాం మనం biryani.
ఉమ్,
ఈ మూకుడు పెట్టేసుకుందాం.
ఓకేరా.
ఇందులో నెయ్యి వేసుకుందాం. హరి
ఓకేరా.
నెయ్యి వే వేడయ్యాక biryani సరుకులు, biryani సామాన్ ఉంటాయి కదా, చెక్క, లవంగం, యాలుక్కాయ, పట్ట ఏమంటారు కదా, అవన్నీ వేసుకోవాలి.
ఓకేరా. ఉమ్, ఓకే ఓకే. ఉమ్, ఓకే అమ్మా.
ఇందులోని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి, మాడిపోయిన ఉల్లిపాయలు, అదే brown onion,
<laughs> Fried onions, brown onions ఏదైనా అనొచ్చులే.
అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా?
Okay okay.
ఇప్పుడు ఉడకపెట్టుకున్నాం కదా మటన్, ఆ సూప్తో సహా వేసేస్తున్నాం.
ఉమ్, ఓకే
గ్లాసు గ్లాసున్నర కొలతతో నీళ్ళు తీసుకున్నాం హరి. ఆ soup కాకుండా మనం కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని, అంటే మనం ఎన్ని బియ్యం తీసుకున్నామో అంత
okay ఓకే ఓకే.
మరిగించుకోవాలి.
పావని కొత్త కొత్తలు ఆడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి
అయ్యో
ఇందులో సాల్ట్ వేసుకోవాలి, రైస్ వేసుకుంటాం కదా.
సాల్ట్ వేయాలి.
నెక్స్ట్ వచ్చేసి ఏంది మధ్య తెగ ట్రెండ్ అవుతుంది. ఇందులో కొత్తిమీర పుదీనా కొంచెం వేసేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోవాలి.
ఓకేరా ఓకే.
Mutton
Mutton mutton chicken mutton. ఇదిగోండి ఇలా కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడే ఇంకైతే బియ్యం అయితే వేసేయాలంట. మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి బియ్యం ఎన్ని గ్లాసులు మొత్తం?
నానబెట్ మొత్తమా నాలుగు గ్లాసులు తీసుకున్నా
నాలుగు గ్లాసులు బియ్యం వేస్తుందండి. దానికి సరిపడగా వాటర్ అంతే కదరా.
అంతే. అంటే పాత బియ్యం అయితే ఒక కొలత, కొత్త బియ్యం అయితే ఒక కొలత వేసుకోవాలి. కొత్త బియ్యం అనుకో టూ గ్లాసెస్ వేసుకోవచ్చు, పాత బియ్యం అయితే గ్లాస్ అన్నమాట.
ఓకేరా.
ఇప్పుడు స్లోగా రైస్ విరగకుండా కలుపుకోవాలి కదా,
ఓకేరా. ఉప్పు ఏమన్నా చూసుకుంటే ఇప్పుడే వేసుకోండి, మళ్ళీ తర్వాత మనకి సప్పబడినా ఎక్కువైనా ఏం చేయలేం.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి సరిపోయిందిలే.
అమ్మో ఏంటి ఆ పక్క షిఫ్ట్ చేసావు?
ఇన్ని ఇప్పుడు దీని మీద రైస్ ఉడికిపోతూ ఉంటుంది హరి. ఈలోపు మనం పక్కన కీమా చేసేసుకుందాం.
ఓకే నాన్న. ఇప్పుడు ఇంకో బాండీ తీసేసుకున్నాం కదండి, ఇది కైమా చేయడానికంట. ముందైతే నూనె వేస్తున్నాం.
ఇది biryani సరుకులు అంటే మొత్తం కాదులే, పలావాకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ వేసేసుకోవాలి హరి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి కీమాకి సరిపడా. ఇప్పుడు ఇందులో కీమా వేసేసుకుందాం హరి.
ఓకే. కేమా చాలా తక్కువ, పావు కేజీ కేమా.
మరి నువ్వు కొంచెమే తీసుకొచ్చావా, ఎక్కువ తీసుకురావాలి?
కేమా కర్రీ ఏంట్రా ఇది?
కర్రీ చేసుకొని మామూలుగా మీకు nalli gosht biryani ఎలా ఇస్తారు?
ఎలా ఇస్తారు biryani ని పైన?
biryani ఇచ్చి దాంట్లో కొద్దిగా దమ్ము పీసెస్ ఒకటి రెండు తగులుతాయి, పైన కీమాతో కర్రీ వచ్చింది, ఒక నల్లీలు వస్తాయి. మరి నల్లీలు దీంట్లో వేసి దమ్ వేసేస్తే ఎలా కుదురుతుంది? ఇది కర్రీలా చేసి biryani మీద పెట్టి సర్వ్ చేసుకోవాలి.
ఓకే ఓకేరా.
పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా పౌడర్ ఇవి కలిపేసుకుందాం హరి.
ఓకేరా.
టమాటా గుజ్జు మిక్సీ చేసుకొని టమాటా గుజ్జు చేసేసుకుందాం. ఇందులో నల్లీలను కొంచెం సూప్ ఉంచాం కదా, అవి వేసేయాలి.
ఓకే.
కేమాలో నల్లీలు వేసామా?
ఇది ఇంకా బాగా దగ్గరికి రానిస్తే గ్రేవీ బాగా దగ్గరకు వచ్చి నల్లీలు నువ్వు ఎలా తింటావు రెస్టారెంట్లో అలా బాగా దగ్గరికి రానివ్వాలన్నమాట.
ఓకే. అంతేనా, అయిపోయినట్టేనా?
అంతే అయిపోయినట్టు. అప్పుడు biryani రైస్ అయిపోద్ది కదా, తర్వాత ఏం చేద్దాం చూపిస్తాం.
సరేనా.
ఇందులోనే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి, అదే మాడిపోయిన ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఓకే, అయిపోయిందా? ఇంకా ఉందా?
ఇంకా అవ్వాలి, దగ్గరికి అవ్వాలి బాగా అదంతా ఉడికి
జీడిపప్పులు ఇన్ని తెచ్చేయండిరా.
వేసుకోవాలి. జీడిపప్పులు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటాయి.
ఓకే ఓకే, పైన మళ్ళీ కొత్తిమీర గార్నిషా?
గార్నిష్ ఏం కాదు, మామూలుగా వేసి కలుపుకోవడమే. కలిపి మూత పెట్టేస్తే బాగా దగ్గరకు అయిద్ది. ఈ నల్లి కీమా మొత్తం ఈ గ్రేవీకి పట్టి బాగా దగ్గరగా ఉడికించుకుంటే మన రైస్ ఉడికిపోతే సరిపోతుంది.
ఓకే. ఓకేరా.
ఇప్పుడు రైస్ చూద్దామా హరి? చూడు పొడి పొడిలాడుతా అయిపోయింది.
ఏంటి అయిపోయినట్టుంది? అయిపోయిందా? ఐదు నిమిషాల్లో?
ఎంతసేపు నానబెట్టుకున్నాం కదా, దాంతో నువ్వు వాటర్ బాయిల్ చేసాం కదా, నీళ్ళు వెంటనే వేయకుండా గ్రే ఆ వాటర్ అంతా బాయిల్ చేసి తర్వాత వేసాం కదా.
ఆహా.
చూడు కలప ఎక్కువ కలపకపోవడం వల్ల పొడుగు పొడుగ్గా వచ్చినాయి ఇవి బ్రౌన్ ఆనియన్స్.
దీని మీద కూడా వేసుకోవాలా?
ఊరికే సోకి
షోయింగా?
కొంచెం కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకొని ఒక్క సెకండ్ అలా ఉంచి ఆపేసుకుంటే ఇది రెడీ అయిపోయింది. నల్లి రెడీ అయిపోయాక సర్వ్ చేసేసుకున్నాం.
ఓకే.
ఇదిగో హరి మన కీమా రెడీ అయిపోయింది విత్ నల్లి.
చాలా సేపటి తర్వాత ఉడికి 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 ఇలా దగ్గరికి అయిందండి. జీడిపప్పులే కనబడుతున్నారా మొత్తం.
కీమా తక్కువ తెస్తే మా జీడిపప్పులే కనబడతాయి.
ఏది నల్లి ఒకటి పైకి లేపు.
ఇగో నల్లి, నల్లి
అది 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 ఇందాకటి కన్న కనిపించింది.
నల్లీలు. ఇది ఎంత బక్కగా ఉంది, బక్క నల్లియా?
లేత లేత మేకంట. సరే మరి ఇంకా భోజనం చేసేద్దామా?
చేసేద్దాం. హరి నీకు సేమ్ రెస్టారెంట్లో నీకు ఎలా ఇస్తారో అలా ప్లేటింగ్ చేసిస్తానే.
ఓకే.
ఇగో మటన్ దమ్ పీసెస్ వస్తాయి కదా.
కనిపిస్తుంది. చాలా ఎక్కువ పెట్టకరా, మళ్ళీ కావాలంటే తింటా. ఓకే, ఇదే ఇది భలే ఆంతుందిరా.
ఏంటి నల్లి?
ములుగు ములుగా
ఇలాగేగా ఇస్తారు పైన వేసి biryani పైన.
అంతే.
దీనికి ఇంకో టచ్ ఉంది.
ఇంకేంట్రా ఒరే గుడ్లా, ఇది ఎప్పుడు పెట్టా నేను చూడలేదు.
గుడ్. మరి అదే సేమ్ యాజ్ it is నీకు నువ్వు ఎలా తింటావో రెస్టారెంట్లో సేమ్ అలాగే చేసిస్తారు.
స్పెషల్
నిమ్మకాయ
నిమ్మకాయ నిమ్మకాయ ఇంకా దరదాలు ఆడిచ్చేయడమే.
అంతే.
అసలు చూడండి యాజ్ it is దింపేసింది అనమాట రెస్టారెంట్ స్టైల్లో, భలే పెట్టింది కదా
డెకరేషన్
డెకరేషను. ఎరా ఫస్ట్ జీడిపప్పు తింటాను రా,
తిను.
బాగుందా ప్లేట్ అయితే సూపర్ అని చూడండి. అసలు దీంట్లో మాత్రం పావనికి వందకి వెయ్యి మార్కులు ఇచ్చేసి యాజ్ it is restaurant లాగా దింపేసింది అసలు.
అంటే ప్లేట్కి ఇస్తావు కానీ
ఆ ఫుడ్కి ఇప్పుడు ఇప్పుడు రా తిన్నాక కదా, ముందు చూస్తాక డెకరేషన్కి వెయ్యి మార్కులు నీకు, తిన్నాక ఎన్ని మార్కులు ఇస్తా చెప్తా.
ఆహా సరే సరే సరే.
నల్లి పొగలు నల్లి మొత్తం కళ్ళు ఊడిపోయేలా ఉంది.
కొంచెం
పొగలు కనబడుతున్నాయారా?
పొగలు కనపట్లేదు కానీ వెనకాల లైట్ బ్లింక్ అవుతుంది.
ఇదిగో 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 పొగ నేను అవ్వట్లాగా, పర్లేదులే.
నువ్వు అవట్లే, ఇప్పుడు ఆగిపోయిందిలే.
ఓకే ఇంక దాడి చేస్తా మరి. అసలు చూడు తల్లి గ్రే డబ్బులు సరిపోలేదురా, అందుకే పావు కేజీ తెచ్చా.
నువ్వు కీమా తక్కువ తెచ్చావు హరి, లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ. అదేలే, ఇక్కడికే పన్నెండు వందలు ఖర్చు కదా.
బా అంతే అంతే కదా మరి. బాబ్బా సూపరు సూపరు. ఇంక తినేద్దాం. ఇంకో వెయ్య
డబ్బులు
డబ్బులు కాదు రోయ్, మార్కులు.
బాగుందా?
చాలా సూపర్ కుదిరిందిరా. బా
అన్నీ ఉప్పు,
అన్నీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక టచ్ చేద్దాం.
ఎగ్ టచ్, ఆనియన్, అదే మెయిన్. ఉడికిందో లేదో.
బా పర్ఫెక్ట్, చక్కగా ఉడిపోయిందమ్ము. నేనైతే ఇంకా కడుపు నిండా శుభ్రంగా ఈ నల్లి గోషో గోస్ట్ ఏదోటి biryani తినేస్తానండి. మీరైతే ఈ వీడియో లైక్ చేయండి. ఇది డే వన్ వీడియో, మళ్ళీ రేపొద్దున డే టూ వీడియోతో కలుసుకుందాం, సరేనా? అలాగే ఈ biryani ని ట్రై చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక్క ఫోటో పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి, మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.
బాయ్ అండి.